హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండితో అప్పటికప్పుడు ఐదే నిమిషాలు చేసుకుని ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకున్నాము. దీనివల్ల మంచిగా సాఫ్ట్గా వస్తాయండి పెరుగు వేసుకోవటం వల్ల. శనగపిండి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. బియ్యం పిండి రవ్వ వేసుకోవటం వల్ల మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఒకవేళ శనగపిండి కనుక మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. తగినన్ని నీళ్లు పోసుకుని దీన్ని కలుపుకుందామండి. ఒకటి పావు కప్పు దాకా అయితే నీళ్లు పట్టినాయి అనమాట. విస్కర్ పెట్టి కలుపుకున్నామనుకోండి, మంచిగా ఉండలు ఏమి లేకుండా మనకి ఈవెన్గా కలుస్తుంది పిండి. మంచిగా మనం విస్కర్ పెట్టి ఇలా ఫాస్ట్ బీట్ చేసినట్టు కలుపుకున్నామనుకోండి, మనకి చక్కగా పొంగుతాయి అనమాట. సోడా ఉప్పు వేసుకునే పని లేకుండాను సాఫ్ట్గా వస్తాయి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రవ్వ నానుతుంది. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా నానిపోయిందండి. మనకి ఇంకొంచెం కన్సిస్టెన్సీ దగ్గర పడిందనమాట. కరెక్ట్గా ఉంది. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తీసుకున్నామండి సన్నగా తరిగినవి వేసేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఒక పావు tea spoon red chilli flakes, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. వేసి మొత్తం మంచిగా కలుపుకుందాం. ఇవే కూరగాయ ముక్కలు వేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన ఏ వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. మొత్తం మంచిగా కలిపేసుకున్నాము. ఇంకా దీనిలో మనం cooking సోడా కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. నూనె పెట్టుకున్నాము. ఒక్కొక్క గరిట ఇలా వేసుకుందామండి పిండి. మరీ పలచగా కాకుండా అలానే మరీ మందంగా కాకుండా కొంచెం స్ప్రెడ్ చేసుకున్నట్టుగా వేసుకుందాము.
చాలా క్విక్‌గా అయిపోతుందండి. అప్పటికప్పుడు సడన్‌గా గెస్ట్లు వచ్చినా కానీ ఏం చేయాలో తోచినప్పుడు అనుకోండి, లేదంటే సాయంత్రం చల్లగా ఉన్నప్పుడు తినాలనిపించింది అనుకోండి, వేడి వేడిగా ఏదైనా ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. వెంటనే అయిపోతుంది. ఐదే నిమిషాల్లో చేసుకోవచ్చు. రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చక్కగా రెండు పక్కల మంచి క్రిస్పీగా ఫ్రై అవుతుందన్నమాట. చూసారు కదా, అంతేనండి. తీసేసుకుందాం. ఇంకా అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాము. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మరి ఎన్నో స్నాక్ రెసిపీస్, తర్వాత instant breakfast రెసిపీస్ కానివ్వండి, instant డిన్నర్ రెసిపీస్ కానివ్వండి, చాలా ఉన్నాయి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతేనండి, చక్కగా వేగిపోయినాయి అనమాట. ఒక పక్క మనకి ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. చాలా easy అండి చేసుకోవటం అయితేను. ఒక మంచి healthy స్నాక్ recipe కూడాను. ఇందులో నేను క్యాప్సికమ్, క్యారెట్ వేసానండి. మీకు నచ్చిన వేసుకోవచ్చు వెజిటబుల్స్, క్యాబేజీ కానివ్వండి, టొమాటో కానివ్వండి, బంగాళదుంప కానివ్వండి, మీకు నచ్చినవి వేసుకోవచ్చు. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఉన్నాయన్నమాట. వేడి వేడిగా తిన్నారనుకోండి చాలా బాగుంటుంది. టొమాటో కెచప్తో కానివ్వండి, లేదంటే టొమాటో చట్నీతో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఎంత క్రిస్పీగా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.